ఫిలిష్తీయుల ముందర ఎందుకు ఓడించెను? ప్రశ్న అర్థమైందా? ఎందుకు ఓడించెను అంటే ఇక్కడ ఏం జరిగిందంటే మీకు అర్థమయ్యేలా చెప్తాను. యుద్ధం జరుగుతూ ఉంది. ఫిలిష్తీయులు ఇశ్రాయేలు మీదకి వచ్చేసారు. ఇశ్రాయేలీలు కూడా ఫిలిష్తీయుల మీదకి వచ్చేసారు. ఇశ్రాయేలు యొక్క ధైర్యం ఏంటంటే, దేవుడు మాతో ఉన్నాడు, మేము యుద్ధం చేస్తాం, గెలుస్తాం ఖచ్చితంగా, దేవుడు మాతో ఉన్నాడు, మాకు విజయం కలుగుతుంది అని అనుకుని వీరు ఏం చేశారంటే ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్ళారు. అటు ఇశ్రాయేలీలు ఇటు ఫిలిష్తీయులు, వీరిద్దరి మధ్య యుద్ధం జరిగినప్పుడు ఫిలిష్తీయులు ఇశ్రాయేలీల మీద విజయం సాధించారు. ఫిలిష్తీయులు వారి మీద దాడి చేసినప్పుడు ఇశ్రాయేలీలు ఇంచుమించు 3000 మంది చనిపోయారు. అర్థమైందా? 3000 మంది చనిపోతే ఇశ్రాయేలీలు ఏం చేశారంటే వాళ్ళ ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చేసారు. వారు గూడారాలు పరిగెత్తుకుంటూ వచ్చేసారు. పరిగెత్తుకొచ్చి గూడారాల్లో కూర్చుని ఏడుస్తూ ఉన్నారు. నా తండ్రి చనిపోయాడు, నా కొడుకు చచ్చిపోయాడు, మా పెదనాన్న చచ్చిపోయాడు అని ఏడుస్తూ ఉన్నారు. అక్కడ గూడారంలో ఉండి ఏడుస్తూ ఉంటే ఆ సమాజంలో కొంతమంది పెద్దలు ఉంటారు. మన చర్చికి పెద్దలు ఉన్నట్లు ఇశ్రాయేలు సమాజం అంతటికి ఎవరు ఉంటారు? పెద్దలు ఉంటారు. ఈ పెద్దలందరూ ఏం చేస్తున్నారంటే ప్రతి గూడారంలో ఉన్న దుఃఖాన్ని చూస్తూ ఉన్నారు. ప్రతి ఇంట్లో ఏడుపు వినపడతా ఉంది. ఈ ఏడుపులన్నీ విని వారు ఒక నిర్ణయానికి వచ్చారు. ఏంటి? యెహోవా ఎందుకు మమ్మల్ని ఓడించెను? దేవుడు మమ్మల్ని ఎందుకు ఓడించెను? మేము ఓడిపోవడానికి దేవుడే కారణం, ఎందుకు ఓడించాడు అన్న ప్రశ్న ఎవరిలో ఉందో తెలుసా? పెద్దల్లో ఉంది. ఈరోజు సంఘం అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఏమిటి? సంఘం దేవుని సన్నిధి అనుభవించకపోవడానికి కారణం ఏంటి? సంఘంకి వచ్చే బిడ్డలు రక్షణ పొందకపోవడానికి కారణం ఏమిటి అని ఎవరు ఆలోచించాలో తెలుసా? సంఘ పెద్దలైన వారు ఖచ్చితంగా ఆలోచించాలి. ఎందుకు దేవుని కార్యం వారి జీవితంలో ఎందుకు జరుగుతలేదు అని ఎవరు ఆలోచించాలో తెలుసా? సంఘ పెద్దలైన వాళ్ళు ఆలోచించాలి. కానీ ఈరోజు సంఘ పెద్దలు ఎలాగ అయిపోయారో తెలుసా? అర్థమైందా? సంఘమును గూర్చిన భారం వారిలో లేదు. బైబిల్లో ఏమైనా ఉందంటే, మీలో ఎవరికైనా రోగం కలిగినా వాడు ఏం చేయాలంటే సంఘ పెద్దను తీసుకుని వచ్చి సంఘ పెద్ద నూనె రాసి ప్రార్థన చేస్తే ఆ జ్వరం ఏమైపోద్ది? అంటే పాస్టర్ చేయాలా, సంఘ పెద్ద చేయాలా? అర్థమైందా? ఎవరు చేయాలి అంటే సంఘ పెద్ద మీద ఏముంటుంది? అభిషేకం ఉంటుంది. సంఘ పెద్ద ప్రార్థన చేస్తే ఏం కలుగుతుంది? స్వస్థత కలుగుతుంది. మరి ఇప్పుడు సంఘ పెద్దల ద్వారా జరుగుతుందా?
అర్థమైందా? అంటే సంఘ పెద్దల్లో ఉండవలసిన ప్రార్థన జీవితం కనుమరుగైపోతుంది. సంఘ పెద్దల్లో ఉండవలసిన వాక్య ధ్యానం కనుమరుగైపోతుంది. సంఘ పెద్దల్లో దేవుని పట్ల ఆసక్తి ఏమైపోతుందో తెలుసా? కనుమరుగైపోతుంది. సంఘం అలగించండి, సంఘం కంటే ముందు పాడైపోయేది ఎవరో తెలుసా? సంఘ పెద్దలే. ఇక్కడ పెద్దలందరూ ఏం చేస్తున్నారో తెలుసా? వీరందరూ ఏడవడానికి, వీరందరూ దుఃఖపడడానికి కారణం ఏమిటి? దేవుడు ఎందుకు ఓడించాడు? దేవుడు ఎందుకు ఓడించాడు? ఈ వ్యక్తి జీవితంలో, ఈ వ్యక్తి కుటుంబ జీవితంలో దేవుడు ఎందుకు కార్యం చేయట్లేదు అని ఆలోచించే వ్యక్తులు మనకు కావాలి. అటువంటి సంఘ పెద్దలైన వారు మనకు కావాలి. వాడు కుటుంబం నాశనం అయిపోతే బాగుండు అని కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉన్నారా లేరా? ఎవరిలో? విశ్వాసుల్లో కాదు, ఎవరిలో అంటే సంఘ పెద్దల్లో ఉన్న ఆత్మవిశ్వాసం కంటే విశ్వాసంలో ఉన్న ఆత్మవిశ్వాసం ఎక్కువ, ప్రార్థన జీవితం ఎక్కువ. అర్థమైందా? అందరూ ఏం చేస్తున్నారంటే అక్కడ ఏమనుందంటే, ఇశ్రాయేలు పెద్దలు యెహోవా నేడు మనలను ఫిలిష్తీయుల ముందర ఎందుకు ఓడించెను అని వారు ఏం చేస్తున్నారంటే ఒక ప్రశ్న వేసుకున్నారు. అర్థమైందా? అందుకే నేను ఏమంటానంటే కొంతమంది బిడ్డలు సంఘానికి కావాలి పెద్దలుగా. వారు ఎలా ఉండాలంటే సంఘ క్షేమాన్ని కొరకు ఆలోచించి తప్పించి దాని కొరకు పరితపించేవారై ఉండాలి. తాగుబోతులు, తిరుగుబోతులు, తిట్టుబోతులు సంఘంలో అవసరం లేదు. అటువంటి వారి వల్ల సంఘానికి ఎటువంటి ప్రయోజనం. ఇశ్రాయేలు సమాజం అంతటికి కొంతమంది పెద్దలు దేవుడు నియమించాడు. ఇప్పుడు ఆ పెద్దలు ఏం చేస్తున్నారో తెలుసా? మీరు ఏడవకండి, మీరు బాధపడకండి, మీరు దుఃఖపడకండి అని చెప్పడంలా వారు ఏం చేస్తున్నారంటే దీని అంతటికి కారణం ఏమిటని వారు ఏం చేస్తున్నారో తెలుసా? ఆలోచిస్తున్నాడు. యెహోవా ఎందుకు ఓడించెను? పెద్దలైన వాళ్ళు ఎలా ఉండాలంటే, నీకు నొప్పి తగిలితే, నీకు బాధ వస్తే నాకు కూడా బాధ వచ్చినట్టు ఉండాలి. నీకు సీమ కొడితే నాకు తేలు కుట్టినంత బాధ ఉండాలి. ఇటువంటి వాళ్ళు ఉన్నారా? మరి దేవుని వాక్యానికి అనుకూలంగా ఉందా లేదా? ఇక్కడ ఇశ్రాయేల్ పెద్దలందరూ ఏమన్నారంటే, యెహోవా ఎందుకు ఓడించెను, దేవుడు ఎందుకు ఈ ప్రజలకు ఓటం కలిగించెను అని వారు ఏం చేస్తున్నారంటే ప్రశ్నించుకున్నారు. అంటే ఈ మాటలు మనకు జ్ఞాపకం చేసేది ఏంటంటే, గెలుపైన ఓటమైనా ఎవరి చేతిలో ఉందో తెలుసా? అర్థమైందా? గెలుపైన ఓటమైనా దేవుని చేతిలో ఉంది. గెలిపించగలవాడు దేవుడు, ఓడించగలవాడు కూడా దేవుడే. అర్థమైందా? విజయం పొందించేవాడు దేవుడే, అపజయాన్ని కలిగించేవాడు దేవుడే, ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు దేవుడే, అనారోగ్యాన్ని కలిగించేవాడు దేవుడే, అభివృద్ధి చేసేవాడు దేవుడే, కిందకి దించేవాడు దేవుడు. అందుకే అపోస్తలుడైన పౌలు ఏమన్నాడు? ఆయన ఏమన్నాడంటే, దీనస్థితిలో నుండ నెరుగుదును, సంపన్న స్థితిలో నుండ నెరుగుదును. అభివృద్ధి నేను చూస్తాను, అభివృద్ధి లేకపోవడం కూడా నేను చూస్తాను. లేమి చూస్తాను, సమృద్ధిని చూస్తాను. అంటే దేవుడు లేమిని సమృద్ధిని కూడా కలుగు చేసేవాడు. యెహోవా ఎందుకు ఓడించెను? దేవుడు ఓడించగలడు, దేవుడు గెలిపించగలడు. కొన్ని పరిస్థితులను బట్టి మనం కొన్నిసార్లు ఓడిపోతాం, దానికి కారణం కూడా ఉంటుంది. అర్థమైందా? మీకు విషయం చెప్పనా? యెహోషువ మోకరించగానే ఇశ్రాయేలు పెద్దలందరూ మోకరించారంట. అర్థమైందా? సేవకుడు మోకరిస్తే వారు కూడా, ఈయన మోకరించకపోతే అసలు తప్పు ఎవరిలో ఉంది? అర్థమైందా? ఈయన మోకరించాడు అనుకో, వారు కూడా మోకరిస్తారు. యెహోషువ మోకరించగానే పెద్దలు కూడా అమ్మో అయ్యగారు మోకరించారు, మనం కూడా మోకరించాలని మందసం ఎదుట మోకరించారు. ఒక గంట అయినా లెగుస్తారా? ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు మోకరిస్తూ ఉంటే వీరు కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎక్కడున్నారు? ఎక్కడున్నారు? యెహోషువతో పాటు ఉన్నారా లేదా? యెహోషువతో వీరు కూడా మోకరించి వీరు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. అంటే సేవకుడి పరిస్థితిని బట్టి వాళ్ళు కూడా తయారవుతారు.